ఎలాకి నేను బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు రావద్దని ఎన్నిసార్లు చెప్పా? నీకు ఒకసారి చదువు బుద్ధి ఉంటుందా?
నేనేం చేసా పిన్ని నన్నంటూ? నేనేదో అనుకోకుండా వచ్చా. అయినా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు పిన్ని?
నేను ఎక్కడికి వెళ్ళేది నీకు చెప్పాలా? నోరు మూసుకొని ఇంట్లోకి వెళ్ళు.
కనీసం నాన్నకన్నా చెప్పావా పిన్ని?
అయినా మీ నాన్న కళ్ళు ఉన్నప్పుడే చెప్పలా ఎక్కడికి వెళ్తున్నాను. ఇప్పుడు ఎలా చెబుతాను మీ నాన్నకి? వెళ్ళవే వెళ్ళు.
చెల్లెమ్మా బాగున్నావా?
బాగానే ఉన్నాలే. ఇటు పడ్డారేంది మళ్ళీ?
ఏంటమ్మా రాకూడదా? నా మేనగోళ్ళు చూద్దామని వచ్చా.
ఏంది మేనగాళ్ళు చూస్తానికి వచ్చావా? ఏ రోజు అన్ని మేనగాళ్ళ మంచి చీరలు చూసావా నువ్వు?
అదేంటమ్మా నా మేనగోళ్ళని ఎలా పట్టించుకోకుంటానమ్మా? నా మేనగోళ్ళ పని మీద తిరుగుతున్నానమ్మా.
ఏంది మీ మేనగాళ్ళ పని మీద తిరుగుతున్నావా? కొంపతీసి ఎకరాలు ఏం రాసేవి కదా. సర్లే లోపలుంది వెళ్ళు.
మామయ్య రా.
అయినా నేను వెళ్ళిపోతే ఎలాగా? ఈ పిల్ల ఆమె నేను చెప్పిద్దో చూడాలి. ఏంటో మాట్లాడుకున్నాను, నాకు వినపట్లేదే.
ఏంటమ్మా లక్కీ బాగున్నావమ్మా?
నేనా బాగున్నాను మామయ్య.
ఎందుకు లక్కీ అబద్ధం చెబుతున్నావు? నీ కళ్ళు చూస్తూనే తెలుస్తుందిలే. నువ్వు చెప్పకపోయినా ఎన్ని కష్టాలు పడుతున్నావో నాకు తెలుసులే తల్లి.
ఏంటి మామయ్య, నేనున్నానా లేదా అని గుర్తుందా మీకు?
ఏంటమ్మా అంత మాట అన్నావు? నీ గురించి ఆలోచించిన రోజే లేదు. నిన్నెలా మర్చిపోతానమ్మా? ఇదిగో అమ్మా, మీ అమ్మ పేరు మీద రెండు ఎకరాలు ఉంది, తీసుకో అమ్మా.
ఇవన్నీ నాకెందుకు మామయ్య?
అమ్మో ఇదేంటి ఆస్తి ఇస్తాను వద్దంటుంది, ఏదో కొంప ముంచేలాగుందే.
మీ అమ్మ ఆస్తి నీకు చెందాలని నేను ఎంత కష్టపడ్డానమ్మా నీకు తెలుసా? సర్లే కానీ నాన్నకి కళ్యాణ పోయినాయి అమ్మా.
అదే మరి పి
లక్కీ, అదేంటమ్మా మావయ్య వచ్చి ఎంతసేపు అవుతుంది? నిలబెట్టే మాట్లాడతావా? కాస్త కూర్చోబెట్టవా?
కూర్చోమన్నా పిన్ని, అంతలోకి నువ్వు వచ్చావు.
ఏంటిదమ్మా లక్కీటి
అయినా ఇది నీది కాదు, మా మేనకోడలిది.
లాక్కుంటావా? చూస్తా.
లక్కీ, నీకెందుకమ్మా ఈ బాధలు? నిన్ను బాగా చూసుకుంటారా?
నాన్న నీ పరిస్థితిలో వదిలేసి నేను ఎలా వస్తా మామయ్య?
బ్రతికినంతకాలం మిమ్మల్ని కష్టపెట్టాడు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాడు.
ఏంటి మామయ్య నువ్వు మాట్లాడేది? తప్పప్పులు చేయని వాళ్ళు ఎవరున్నారు? ఇంకోసారి నువ్వు అలా మాట్లాడు మాకు.
సరేలేమ్మా, నీ ఇష్టం. నీకే కష్టం వచ్చినా ఈ మామయ్య ఉన్నాడని మర్చిపో మాకు. సరే, నేను వెళ్ళొస్తా, ఇది తీసుకోమ్మా.
వద్దు మామయ్య, నాకు అవసరం లేదు, నువ్వే తీసుకెళ్ళు.
సరే అమ్మా, నువ్వు ఎప్పుడొచ్చినా ఈ ఆస్తి నీదే.
నాన్న ఇంకా రెడీ అవ్వలేదు ఏంటి? మామయ్య కొడుకు పెళ్ళికి వెళ్ళాలిగా.
ఏంటమ్మా పెళ్ళికా? నేను వస్తే మీ పిన్ని ఊరుకోదు కదమ్మా, నువ్వు ఒక్కదాన్ని వెళ్ళిరా.
నువ్వు రాకుండా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్తా నాన్న? నువ్వు వస్తేనే వెళ్తా.
ఏంటి లక్కీ, మీ పిన్ని గురించి తెలిసి కూడా ఇలా మొండికేస్తావు?
ఇవన్నీ నాకు తెలియదు నాన్న, మన ఇద్దరం వెళ్తున్నాం అంతే.
సరే పదమ్మా, మీ పిన్నిని అడుగుదాం.
పిన్ని
ఏంటి ఇలా వచ్చారిద్దరు?
పిన్ని మా మామయ్య కొడుకు పెళ్ళి, నేను నాన్న వెళ్ళొస్తాం.
ఏంటి వీళ్ళిద్దరు పెళ్ళికి వెళ్తున్నారా? ఏదో తేడా కొడుతుంది. ఏంటమ్మా మీ ఇద్దరే వెళ్తారా? ఈ పిన్ని పిల్లవా?
పిన్ని నువ్వు వస్తావా? రా వెళ్దాం.
సర్లేమ్మా, ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, నీకు తెలుసు కదా. నువ్వు నాన్న జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే పిన్ని వెళ్ళొస్తాం.
వెళ్ళండి. అసలైన కథ ఇప్పుడు మొదలైంది.
షమ్మా, ఎప్పుడు వచ్చిద్దో ఏమో ఈ పిల్ల. అమ్మయ్యా, ఇది వచ్చింది, ఇంక నాకు పని బాధ తప్పినట్టే.
పిన్ని.
ఏంటమ్మా, నేను ననంగెళ్ళా నీకోసం ఎదురు ఎదురు చూస్తున్నా, ఎప్పుడు వస్తావేమో అని.
మా పిన్ని మారిపోయింది, నాకు ఇంక మంచి రోజులే.
ఏంటమ్మా లక్కీ, మీ మావయ్య వాళ్ళు ఏం పెట్టారు నీకు?
ఏం పెట్టలేదు పిన్ని, వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
అవునా, పెట్టపోతే ఏం కాదులేమ్మా, నేనుండాగా నీకు కొత్త బట్టలు నేను తీసుకొచ్చాగా.
నిజమా పిన్ని?
అవును లక్కీ, మీ నాన్న నువ్వే కలిసే కదా పెళ్ళికి వెళ్ళారు, మీ నానేడవే?
నాన్న పిన్ని, మావికి తెలిసిన మంచి డాక్టర్ ఉన్నాడంట, అతని చేయి చాలా మంచిదంట, ఎలాంటి కంటి చూపైనా వచ్చిద్దని మావయ్య చెప్పాడు.
సర్లేమ్మా, నువ్వు ఇంట్లోకి వెళ్ళి. ఇంకా ఏంటి, నాకు కళ్ళు వస్తాయా? ఆస్తి పేపర్లు నా చేతిలో పడిందాక ఎలాగైనా నాకు కళ్ళు రాకుండా చేయాలి.